అందరికీ నమస్కారం. కొద్దిగా స్పీచ్ పెద్దగానే ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మ్యూజికల్ నైట్ కాబట్టి మ్యూజిక్తోనే మొదలెడదాం. మూడు పాటలు ఎంతో అద్భుతంగా రిసీవ్ చేసుకొని, అందులో ముఖ్యంగా గోదావరి గట్టు సాంగ్ ఆల్మోస్ట్ నైంటీ మిలియన్ అయింది. రిలీజ్ ముందు వంద మిలియన్లు ఏమైనా ఆశ్చర్యపోకర్లా. సో అలాంటి పాట ఈరోజు గ్లోబల్గా ట్రెండ్ అవుతుంది. అలాంటి పాట సృష్టించిన భీమ్స్కి, భీమ్స్ ఎక్కడ? భీమ్స్ చాలా చెప్పాడు నా గురించి. ఈ సినిమాలో మీరు వింటున్న ప్రతి ట్యూన్, ప్రతి కంపోజిషను భీమ్స్ తన గుండెల్లోంచి కంపోజ్ చేసినటువంటి పాటలు. నేను నా కథలో ఉన్న సిచ్యువేషన్స్ మాత్రమే తనకి డ్రైవ్ చేశా, ఇలా ఉంటే ఇలా ఉంటే బాగుంటుందని. Every tune and every tune single సిట్టింగ్లో ఓకే చేయించుకొని చేశాడు. భీమ్స్ నాకు చాలా ఇష్టం. ఫస్ట్ పటాస్ ఫిలిం నుంచి మేము ట్రావెల్ అయ్యాం. అన్ఫార్చునేట్లీ ఆ సినిమాకి పని చేయలేకపోయాం. భీమ్స్ సాంగ్స్ ఎప్పుడు రూట్స్లో ఉంటాయి. నాకు ఆ సాంగ్స్ చాలా ఇష్టం. మొత్తానికి నీతో పనిచేసే అవకాశం నాకు వచ్చింది. సో నాకు అద్భుతమైన ట్యూన్స్ ఇచ్చి ఈరోజు సినిమాని మ్యూజికల్గానే ఒక హైప్ తీసుకొచ్చావు. And thank you Bheems. అలాగే ఈ పాటలు రాసిన లిరిక్ రైటర్స్ మా భాస్కర్ భట్ల గారికి అద్భుతంగా రాశారు. భార్యాభర్తల మధ్య ఉన్న ఒక సృజనాత్మకమైన సాహిత్యం, ఒక గీత అటు వెళ్లకుండా ఇటు రాకుండా చాలా చక్కగా రాశారు sir. Thank you so much. అలాగే పాడినటువంటి ఈ పాట ఇందాక ఎవరో చెప్పినట్టు బాంబు పిన్ను పీకింది Ramana Gogula గారని. Ramana Gogula గారు sir please, I love you sir, love you so much. మేము అడగగానే మా కోసం వచ్చి మా కోసం ఈ సాంగ్ పాడి ఈరోజు ఎంత సెన్సేషన్లో మీరు ఒక పాట అయ్యారు. అంతేకాకుండా ప్రీ రిలీజ్కి వచ్చి మా కోసం మీరు అద్భుతమైన మీరు కంపోజ్ చేసిన పాటలు కూడా మా ముందు పాడి మా పాటను కూడా పాడారు. Thanks for your valuable time and this of thank you so much sir, I love you. అలాగే మధుప్రియ నాతో రెండు పాటలు చేసింది అమ్మాయి. ఇది రెండు పాట చాలా చక్కగా పాడారు మధుప్రియ, ఆల్ the best. అలాగే పాటల రోహిణి, రోహిణి కూడా చాలా చాలా లోకల్ సింగర్. భీమ్స్లో ఉన్న ఒక గొప్పతనం అంటే రూట్స్లో ఉన్న సింగర్స్ కూడా తీసుకొచ్చి పాడిస్తున్నాడు. All the best Rohini. And అలాగే ప్రణవి గారు, ప్రణవి గారికి కూడా ఆల్ the best అమ్మా. అండ్ ఇక పాడిన ఇద్దరు సింగర్స్ భీమ్స్కి, అలాగే మా విక్టరీ వెంకటేష్, సింగర్ విక్టరీ వెంకటేష్ గారికి, సార్ సార్ మీకు మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది sir. Thank you sir, love you sir. So అది మ్యూజికల్ జర్నీ. రామ్ జోగయ్య శాస్త్రి గారికి, అలాగే అనంత శ్రీరామ్ గారికి, వారికి కూడా నా బెస్ట్ విషెస్, thank you చెప్పుకుంటున్నాను. తర్వాత మ్యూజిక్ తర్వాత మాట్లాడుకోవాల్సి వస్తే మా జర్నీని మ్యూజిక్ తర్వాత నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది మా ప్రమోషనల్ టీం. నేను వాళ్ళ గురించి మాట్లాడాక నా నెక్స్ట్ మాటలకు వెళ్తాను. అండ్ నా P R team Vamsi and Shekhar, ఎక్కడ Vamsi and Shekhar and Manoj digital team ఎక్కడున్నారు? రండమ్మా పైకి రండి, ద పైకి రా, పైకి రా. మనోజ్ ఎక్కడ? మనోజ్ డిజిటల్ టీం అందరు రండి, అందరు రండి ప్లీజ్.
మా వాళ్ళ గురించి మేము మాట్లాడుకోవడానికి చాలా అవకాశాలు ఉంటే మీ గురించి ఇప్పుడు మాట్లాడలేదు. సో వీళ్ళందరూ నాకు డిజిటల్ అండ్ పిఆర్ టీమ్. ఈరోజు ప్రమోషన్స్ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి, ప్రమోషన్స్ అన్నీ చాలా హెల్తీగా జనాల్లోకి బాగా వెళ్ళాయంటే వీళ్ళు నా వెనకుండి చాలా కష్టపడి డే అండ్ నైట్ పనిచేసిన టీం. మనోజ్, వంశీ గారు అండ్ శేఖర్ గారు అండ్ యోగా, అబ్బు అండ్ అవినాష్, ఇంకా చాలా టీం ఉన్నారు వీళ్ళ వెనక. వీళ్ళకి సినిమా తప్ప వేరే ప్రపంచం తెలియదు. సినిమాని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఇరవై నాలుగు గంటలు స్క్రిప్ట్ రాస్తారు, స్కిట్స్ రాస్తారు, అన్నీ చెప్తుంటారు. సో నాకు ఎంతో ట్యూన్ అయిన టీం. మాతో పాటు ఈ ప్రమోషనల్ కోతి అల్లర్లలో మాతో పాటు మమ్మల్ని వెనకుండి నడిపించిన మా విక్టరీ వెంకటేష్ గారికి మరొకసారి, ఎందుకంటే సార్ సాంగ్ పాడారు, సాంగ్ తర్వాత ఈ ప్రమోషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి కూడా మా వెంకటేష్ గారే కారణం. మేం చేస్తే ఎంత రీచ్ ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆయన సినిమా కోసం ఈరోజు జనాల్లోకి సినిమా తీసుకెళ్ళడానికి ఆయనకు వచ్చి మాతో పాటు నిలబడ్డారు. Thank you once again sir Venkatesh. అలాగే ఈ సాంగ్స్ని కంపోజ్ చేసిన డ్యాన్స్ మాస్టర్స్ భాను గారికి, త్రీ సాంగ్స్ ఆయన కంపోజ్ చేశారు. నాకు చాలా ఇష్టం భాను మాస్టర్ అంటే. మా ఇద్దరికి ఒక చిన్న ట్యూనింగ్ ఉంది. బేసిక్గా నాకు నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. So thank you master, thank you so much. అలాగే ఫైట్ మాస్టర్ సతీష్ గారికి కూడా చాలా thank you. ఇకపోతే నా మెయిన్ కోర్ టీం, ఏ సినిమా అయినా ముందుకు రావాలంటే ఫస్ట్ కథ నుంచి మొదలవ్వాలి. సో ఈ కథ నుంచి మొదలైనప్పుడు నా బెస్ట్ టీంలో ఎప్పుడు నాతో పాటు seven films, almost seven films hits అయ్యాయి. నాతో పాటు లాయల్గా పనిచేసే నా టీం మెంబర్లో నా రైట్ హ్యాండ్ అని చెప్పొచ్చు నా సాయి, నా బెస్ట్ ఫ్రెండ్. అండ్ సాయి ఎప్పుడు ఎంతో లాయల్గా, ఎంత నాతో లాయల్గా ఉంటాడో స్క్రిప్ట్లో కూడా అంతే లాయల్గా ఉంటాడు. తప్పు అయితే తప్పు, రైట్ అయితే రైట్, రాంగ్ అయితే రాంగ్, మొహమాటం ఉండదు. తను నాతో ఉండటం నా సక్సెస్లో చాలా ఇంపార్టెంట్. So thank you Sai. అలాగే ఇంకొక మనిషి నారాయణ గారు. నారాయణ గారు పాపం ఊరు వెళ్ళారు ఆయన పనిలో. ఆయన కూడా ఎంతసేపు అయినా ఆర్గ్యుమెంట్ చేయగలరు, డే అండ్ నైట్ ఎన్నిసార్లు ఎన్ని సీన్లు అయినా ఎంతసేపు అయినా మాట్లాడగలరు. నారాయణ గారు కూడా నాకు వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ నా టీంలో. సో ఆయన కూడా నాతో ఉండటం నా సక్సెస్కి ఇంకొక సీక్రెట్. అలాగే ఈసారి నా టీంలోకి ఇంకొక కొత్త మెంబర్ జాయిన్ అయ్యారు, మా బాబాయ్ అరుణ్ ప్రసాద్ గారు. So is a big director, Thammudu film చేశారు పవన్ కళ్యాణ్ గారితో. సో Ramana Gogula గారితో కూడా పనిచేశారు. ఆయన కూడా మాతో పాటు జర్నీ చేస్తున్నారు రైటర్గా, ఆయన కూడా మా టీంలో జాయిన్ అయ్యారు. అండ్ thank you బాబాయ్ ఫర్ నాతో ఉంటున్నందుకు. అండ్ ఇంకొక important crew members and Ajju and Naga. And Ajju చాలా చాలా డిసిప్లిన్, చాలా చాలా విషయం ఉన్న మా టెక్నీషియన్. ఎన్ని వెర్షన్లు రాయమన్నా, బేసిక్గా నేను డైలాగ్ రైటర్ అయినా స్క్రిప్ట్లో ఉపయోగపడటానికి నాది ఒక డైలాగ్ ఉన్నా చాలన్నా నేను వంద వెర్షన్లైనా రాస్తాను. కాబట్టి ఒక్క డైలాగ్ అయినా రెండు డైలాగులు ఉన్నా ఇప్పుడు వేలాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అండ్ అలాగే చాలాసార్లు చాలాసార్లు చాలా వెర్షన్స్ కూర్చోబెట్టి రాసి ఎన్నైనా ఫోన్లో ట్యాప్ చేసి పంపిస్తూ ఉంటాడు Ajju. Thank you and thank you. Bhagavanth Kesari నుంచి నాతో ట్రావెల్ అవుతున్నాడు, చాలా మంచి dialogue writer. And all the best Ajju. And అలాగే నాగా గారు ఈ ఎప్పుడూ మా వెనకుండి గోస్ట్గా పనిచేస్తూ ఉండేవారు. ఈ సినిమాకి ఆయన అఫీషియల్గా వచ్చారు. అండ్ నాగా గారు thank you so much Naga గారు, ఆల్ the best. And అలాగే ఉపేంద్ర, ఇతను ఎమ్మెల్యే అని ఫిల్మ్కి డైరెక్టర్ అయినప్పటికీ కూడా నాకు మంచి ఫ్రెండ్. తిను కూడా స్క్రిప్ట్ సిట్టింగ్స్కి మాకు ఎంతో సపోర్ట్ చేశారు. Thank you, thank you Upendra. అంతే అందరూ అయిపోయారు కదా రైటింగ్ టీమ్.
ఆ? వస్తున్నా వస్తున్నా చెప్తా, టైం తీసుకుంటానని చెప్పాను, ఏమనుకోకండి సార్, సారీ. ఓకే, ఇకపోతే మెయిన్ టెక్నీషియన్స్ గురించి చెప్పాలి. ఆ, సమీర్ రెడ్డి గారు ఎఫ్ టూ సినిమా కలిసి పనిచేసాం. సెవెంటీ ఫోర్ డేస్లో two thousand nineteen Sankranti, so seventy four డేస్లో తీసాం. మా ఇద్దరికి ఒక అద్భుతమైన సింక్ ఉంది, ఒక ట్యూనింగ్ ఉంది. విజువల్గా కానీ ఎక్కడ క్వాలిటీ వైజ్ కానీ కాంప్రమైజ్ కాకుండా చాలా త్వరగా సినిమాని తీయగల ఒక టెక్నీషియన్ అయినా. అండ్ నాకు బాగా ఇష్టమైన వ్యక్తి సమీర్ రెడ్డి గారు. మళ్ళీ ఈ సినిమాకి కలిసి పనిచేస్తున్నాం అండ్ మళ్ళీ ఇంకా చాలా సినిమాలు కలిసి పనిచేస్తాం. అండ్ సెవెంటీ టూ డేస్లో మళ్ళీ ఈ సినిమాని ఫినిష్ చేసాం. దానికి మీ సపోర్ట్ చాలా అవసరమైంది సార్. చాలా thank you Sameer గారు. అండ్ అలాగే ప్రకాష్ గారు నాకు ఎన్నో సినిమాలు ప్రొడక్షన్ డిజైన్ చేశారు ఆర్ట్ డైరెక్టర్గా, ఆయనకి చాలా thank you. చాలా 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 సపోర్ట్ చేస్తారు. అండ్ ఒక సెట్ అన్నా కానీ ఐడియాస్ కానీ twenty four by seven travel అవుతూ కథలో ట్రావెల్ అవుతూ ఉంటారు. Thank you Prakash గారు, thank you so much. And అలాగే and one more important person నాకు నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా నా టీంలో మా ఎడిటర్ తమ్మిరాజు గారు. అండ్ నాకు సాయి నారాయణ గారు ఎంత ఇంపార్టెంటో, ఒక సినిమా తీశాక ఎడిటింగ్ టేబుల్ మీద నా సినిమాని జడ్జి చేసే మొదటి ఆడియన్ మా ఎడిటర్ తమ్మిరాజు గారు. మొహమాటం లేకుండా తప్పు అయితే తప్పు, రైట్ అయితే రైట్, అనిల్ ఇది చూసుకో ఇంకా బాగా తీయొచ్చు అని చెప్పి నన్ను ముందుకు నడిపిస్తారు. ఇతని ఎక్స్పీరియన్స్, ఈయన ఎప్పుడు నా వెనక ఉంటాడు. అండ్ నాకు నేను ఎదుగుతుంటే నా కెరియర్లో నా పేరెంట్స్ కంటే నా ఫ్యామిలీ కంటే ఎక్కువగా ఆనందపడే వ్యక్తి తమ్మిరాజు గారు. Thank you sir, thank you so much. అలాగే తారక్, thank you Tarak. అలాగే Atiq, online editor Atiq, thank you. And అలాగే టోటల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ, సూర్య, సూర్య రాజేష్ అండ్ మా పేర్లు నాకు ఐడియా లేవు, మొత్తం డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరు ముందుకు రండి ఒకసారి. అందరికీ అంటే వీళ్ళు నెక్స్ట్ కాబోయే డైరెక్టర్స్. మొత్తం సినిమాకి డే అండ్ నైట్ మా షెడ్యూల్స్కి తగ్గట్టు అన్నీ ప్రిపేర్ అవుతూ, నాకు లాస్ట్ మినిట్లో కూడా చెప్తూ ఉంటాం, అన్నీ ఫాలో అవుతూ, ఇప్పుడు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి కూడా కాస్ట్యూమ్స్ చూసుకుంటూ అన్నీ చూసుకుంటూ ఇంకా ఫాలో అవుతున్నారు. అంటే ఈ డైరెక్టర్ ఫ్యూచర్లో డైరెక్టర్స్ అవ్వటానికి కావాల్సినటువంటి డిసిప్లిన్ వీళ్ళందరిలో ఉంది. అందరికీ ఆల్ the best, అందరికీ thank you. And సూర్య నీకు కూడా నా పక్క నుండి సీన్ పేపర్ ఫాలో అవుతూ స్క్రిప్ట్ అసోసియేట్గా కూడా పనిచేశాడు సూర్య, thank you. Rajesh, అందరికీ అందరికీ thank you, thank you. Okay, అలాగే సీజీ నరేంద్ర విఎఫ్ఎక్స్, తిను కూడా చాలా కష్టపడతాడు, అన్ని సినిమాలకు కూడా చాలా బాగా చేశాడు, ఈ సినిమాలకు కూడా విఎఫ్ఎక్స్ చాలా బాగా చేశాడు. Thank you Narendra. So ఇంకా మెయిన్ దాంట్లోకి వస్తా, అర్థమైంది మీరు అలా చూస్తున్నారు. వీటీ గారికి ఫ్లైట్ టికెట్ వేసారా? వీటీ గారు ఉన్నారా వెళ్ళిపోయారా?
వీటీ గారు ఎల్లుండి వెళ్తున్నారు.
మీరు వెళ్ళలేదా ఇంకా? ఇంకా ఏం చేసి వెళ్తారు, ఇంకా ఏం చేసి వెళ్తారంటున్నా? ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా? గూస్ బంప్స్ కేశవా పెట్టారుగా. వద్దు వద్దు, మైక్ ఇవ్వం.
బాగా పోతే ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్కి పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సీనియర్ యాక్టర్స్ నరేష్ గారికి, సాయి కుమార్ గారు చాలా మంచి పాత్రలు చేశారు. అలాగే ఉపేంద్ర లంహే గారు యానిమల్లో చేశారు. Thanks to Sandeep Reddy Vanga Sandeep Reddy Vanga గారు. అండ్ నాకు మంచి ఫ్రెండ్ సందీప్, యానిమల్లో ఆయన ఇంట్రడ్యూస్ చేసి ఉండకపోతే ఆ పాత్ర నా సినిమాలో నేను క్రియేట్ చేసుకునేవాడిని కాదు. యానిమల్లో అతను డబ్బింగ్ చెప్పించి ఉండకపోతే ఉపేంద్ర గారు నేను అసలు నాకు ఆ టైమింగ్ పట్టుకునేవాడిని కాదు. Thanks once again Sandeep Reddy Vanga గారు to bring such a great talent to the big screen. ఆయన మంచి ఆర్టిస్ట్, మరాఠా ఫిల్మ్స్లో చేస్తున్నారు. So thanks to Sandeep again. అలాగే ఉపేంద్ర గారికి కూడా thank you so much. అలాగే విటి గణేషన్ గారు, ఆయన కూడా ఆయన టైమింగ్ మీ అందరికీ తెలుసు. ఆయన వాయిస్లో ఉన్న రైమింగ్, టైమింగ్ ఈ సినిమాలో చాలా మంచి పాత్ర చేశారు. ఎప్పుడు చాలా పద్ధతిగా ఉంటారు. ఎందుకు ఈరోజు ఏమైందో తెలియదు, ఇంట్లో ఫ్రస్ట్రేషనా బయట ఫ్రస్ట్రేషనా తెలియదు, ఎందుకు కొద్దిగా బ్యాలెన్స్ తప్పారు. పర్లేదు, చాలా మంచి మనిషి, లవ్ you sir. లేదు సో వీటి గారికి కూడా thank you. And అలాగే పనిచేసిన మిగతా ఆర్టిస్టులు అందరికీ thanks చెప్తే ఎవరైనా మర్చిపోయింటే సారీ, తర్వాత మీ నీటిలో చెప్తాను. అండ్ ఇకపోతే నా మెయిన్ కోర్ ఆర్టిస్ట్లో Aishwarya Rajesh and Meenakshi Chaudhary, ex girlfriend and excellent wife, అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. ఈ సినిమాలో ఈ రెండు పాత్రలు వీళ్ళు కాకపోతే నేను ఇంకా ఏ అదర్ యాక్టర్స్ నేను ఊహించుకోలేను, అంత అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. ముఖ్యంగా భాగ్యం పాత్ర Aishwarya Rajesh, తను మేము సెలెక్ట్ చేసుకున్నప్పుడు తను మేము సెలెక్ట్ చేసుకున్నప్పుడు మేము ఎంత నమ్మామో అంతకి డబుల్ ట్రిపుల్ పెర్ఫార్మెన్స్ చేసింది. అండ్ ఆ అమ్మాయిలో ఐశ్వర్య రాజేష్లో ఒక మన ఇంట్లో ఉండే ఒక అమ్మాయి ఒక రియలిస్టిక్గా పెర్ఫార్మెన్స్ చేసేటువంటి ఒక స్కిల్ ఉంది. అందుకే తను ఎన్ని సినిమాలు చేసిందో తమిళ్లో, ఆ తమిళ సినిమాలన్నీ మన తెలుగు ఆడియన్స్ చూశారు. తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేసిన అంత రీచ్ అయింది పబ్లిక్లో అమ్మాయి. సో అలాంటి Aishwarya Rajesh గారితో పనిచేయటం, ఈ సినిమాలో ఈ పాత్ర తనకు వెళ్ళటం, తను అద్భుతంగా చేసి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. Thank you Aishwarya, thank you so much. And Meenakshi Chaudhary, so ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్గా చాలా ఫిలిమ్స్ చేస్తుంది, తన లక్ని టెస్ట్ చేసుకుంటూ వస్తుంది. లక్కీ భాస్కర్ పెద్ద సక్సెస్ తీసుకుంది. అండ్ ఈ సినిమాలో కూడా మీనాక్షి తన గ్లామర్తో పాటు తన యాక్టింగ్తో మీ అందరినీ సర్ప్రైజ్ చేస్తుంది. అండ్ పోలీస్ ఆఫీసర్గా చేసింది, ఫైట్లు చేసింది, డ్యాన్సులు చేసింది, మొత్తం ఎరగ తీసేసింది. మీనాక్షి, ఈ ఫిలిం నీకు చాలా పెద్ద బ్రేక్ రాబోతుంది. సంక్రాంతికి వస్తున్నాం, నీ కెరియర్లో one of the biggest blockbuster రాబోతుంది, యాజ్ I promised. And అలాగే మిగతా ఆర్టిస్టులు, పమ్మిసాయి ఫీల్ అవ్వకు, నీ గురించి చెప్పను, నేను మొహం ఎందుకు అలా పెట్టుకున్నావు. అండ్ శ్రీనివాస్ రెడ్డి, పమ్మిసాయి అందరికి. ఇంకపోతే నా ప్రొడ్యూసర్స్ అంటకంటే నా ఫ్యామిలీ అని అంటానేమో. అండ్ రాజుగారు, శిరీష్ గారు చేసిన ఎనిమిది సినిమాల్లో ఆరు ఈ కాంపౌండ్లోనే. పొద్దున్న లెగిస్తే వాళ్ళ మొహాలే చూడాలి, పొద్దున్న లెగిస్తే వాళ్ళతోటే మాట్లాడాలి, మంచి అయినా చెడైనా ఆనందమైనా అన్నీ అన్నీ వాళ్ళతోటే. చాలా చాలా జోవియల్గా నా వెనక ఎంతో సపోర్ట్గా ఉంటారు. అండ్ నా ఫ్యామిలీ అని చెప్పొచ్చు. అండ్ వాళ్ళు సినిమా తప్ప వాళ్ళకి వేరే ప్యాషన్ లేదు, సినిమా కోసం ఎంత దూరమైనా వెళ్తారు. అలాంటి ప్రొడ్యూసర్స్తో పనిచేయడం నేను ఎప్పుడు ప్రౌడ్గా ఫీల్ అవుతాను. జనవరి ఫోర్టీన్త్ రాజుగారు, శిరీష్ గారు సంక్రాంతికి వస్తున్నాంతో మళ్ళీ మన బ్యానర్లో నా డైరెక్షన్లో మీకు ఇంకో మళ్ళీ బ్లాక్ బస్టర్ రాబోతుంది. I'm so happy and I'm very feeling very proud.
ఆ రోజు సక్సెస్ మీట్లో మీరు మళ్ళీ మాట్లాడి మీరు మాట్లాడతారని అనుకుంటున్నాను. అండ్ ఇక మా విక్టరీ వెంకటేష్ గారు గురించి మాట్లాడే ముందు ఒక రెండు మాటలు ఈ సినిమా గురించి మాట్లాడతాను. సంక్రాంతికి వస్తున్నాం అనేది సినిమా కథ అనుకున్న దగ్గర నుంచి నాకు చాలా ఇంట్రెస్టింగ్ ప్లాట్ దొరికింది. ఒక ex cop, ex line five, ex girlfriend తోటి నేను ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలు వెంకటేష్ గారితో చేశాను. ఈ సినిమా ఇంకేదైనా డిఫరెంట్ స్పేస్లో చేద్దామా అని చెప్పి అనుకున్నాక వెంకటేష్ గారు నాకు చేసిన సపోర్ట్ తోటి అంతే ధైర్యంతో దీంట్లోకి దిగాను. ఇది నాకు కొంచెం కొత్తగా ఉండే కామెడీ, మీరు చాలా కొత్తగా ఫీల్ అయ్యే కామెడీ. ముఖ్యంగా సెకండ్ హాఫ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అద్భుతంగా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది. సో చాలా డిఫరెంట్ ఎలిమెంట్స్ అటెంప్ట్ చేశాను. మీరు నా వెనక ఉంటారనే ధైర్యంతో ఖచ్చితంగా మీరు ఉంటారని నమ్ముతున్నాను. And cinema field everyday update అవుతుంది. సినిమా రోజుకో కొత్త సినిమా వస్తుంది, కాంపిటీషన్ పెరుగుతుంది. ఓటీటీ వచ్చాక ఎవరు సినిమా తీసినా ఫ్రైడే రోజు ఆ సినిమా తాలూకు డైరెక్టర్స్ కానీ ఆ సినిమా తాలూకు కంటెంట్ కానీ సో మచ్ అనాలిసిస్లు ఉంటాయి, సో మచ్ రివ్యూస్ ఉంటాయి, సో మచ్ డెబెట్ డిబేట్స్ ఉంటాయి. ఏడు బ్లాక్ బస్టర్లు ఇచ్చాక కూడా నా మీద నాకు స్టిల్ ఎక్కడో ఒక చోట నేను ఇంకా పరిపూర్ణమైన డైరెక్టర్ని కాదా లాంటి డిబేట్స్ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ నేను స్క్రిప్ట్ చేసేటప్పుడు, మళ్ళీ నెక్స్ట్ సినిమా చేసేటప్పుడు, నెక్స్ట్ సినిమా మళ్ళీ ఎలా తీయాలి, మళ్ళీ జనాల చేత ఎలా సక్సెస్ తీసుకోవాలని నేను జర్నీ చేసేటప్పుడు వీటన్నిటి మధ్య కూడా నేను నన్ను ముందుండి నడిపించేది, నాకు ఎనర్జీ ఇచ్చేది, నాకు బూస్ట్ ఇచ్చేది ఎవరో కాదు, నా సినిమాను చూసి నన్ను ఆశీర్వదించే ప్రేక్షకులు. వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. నేను ఫీలింగ్ వెరీ ఎమోషనల్. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, seven films and I'm so happy. And eighth film కూడా మీ ముందుకు రాబోతుంది, మీరు ఆశీర్వదిస్తారని నమ్ముతున్నాను. అండ్ సంక్రాంతికి వస్తున్నాం is going to be one of the best entertainer, మళ్ళీ నా కెరీర్లో అవ్వబోతుందని నమ్ముతున్నాను. అలాగే ఈ సినిమా ప్రమోషన్స్ అనుకున్న దగ్గర నుంచి కూడా చాలామంది అడిగారు, కొద్దిగా ఎక్కువైందా, వెళ్ళిపోతున్నారా, ఎంత ఎక్కువైనా పర్లా, నా ఆడియన్స్ కోసం రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేయమన్నా చేస్తాను నేను, వాళ్ళని సినిమాకి రప్పించడం కోసం ఏమైనా చేస్తాను నేను. సో అంత ఎనర్జీ నాకు ఇస్తుంది మా వెంకటేష్ గారు. సో వెంకటేష్ గారు కూడా నాతో పాటు ఉన్నారు ఈ సినిమాకి. ఇకపోతే ఈ సినిమా జనవరి ఫోర్టీన్త్ హ్యాపీగా అమ్మ నాన్న, అక్కా చెల్లి, బావ బామర్ది, భార్యా పిల్లలు, మీ రిలేషన్స్ అందరితో ఒకటి కాదు రెండు కాదు పది పదిహేను టికెట్లు కొనుక్కొని హ్యాపీగా వెళ్ళండి. ఈ సినిమా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసి బయటకు వస్తారు. ఈ సంక్రాంతి మీకు మెమరబుల్ సంక్రాంతి అవ్వబోతుంది. That's my promise and thank you so much. ఇకపోతే నా హీరో వెంకటేష్ గారు, F two F three Venkatesh గారితో చేసినప్పటికీ ఈ సినిమా చేసినప్పటికీ చాలా తేడా ఉంది నాకు. ఆయనతో ఉన్న ఒక అనుబంధం, ఒక టీచర్ లాగా అనిపిస్తారు, ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తారు, సడన్గా కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ లాగా అనిపిస్తారు, సడన్గా ఒక నాటీ బాయ్ లాగా అనిపిస్తారు, సడన్గా ఒక పెద్ద మనిషి అయిపోతారు, సడన్గా ఒక కామెడీ కామెడీ చేసేస్తారు, సడన్గా ఒక ఒక స్పిరిచువల్ చూపిస్తారు. ఒక మనిషిలో ఒక మనిషిలో ఇన్ని క్వాలిటీస్ ఉండటం అనేది it's not a joke. That's only only possible to my hero Venkatesh garu and my lovable hero Venkatesh garu.
ఈ సినిమా జర్నీ నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. అండ్ నాకు మా అమ్మ, మా నాన్న, మా ఫ్యామిలీ, మా అక్క, నా వైఫ్, నా పిల్లలు, వీళ్ళందరూ ఎంతో వెంకటేష్ గారు అంత ఇక నుంచి. And and I love you sir, and I love you so much. ఆయన అంటే అంత పిచ్చి అంటే ఎవడో జుట్టు ఎందుకు పెంచారో అన్నారు. ఎందుకు పెంచారంటే వెంకటేష్ గారిని చూసి పెంచుకున్నా. ఆయన జుట్టు అంటే నాకు ఇష్టం. క్షణ క్షణం, కూలీ నెంబర్ వన్, బొబ్బిలి రాజా సినిమాలో ఆయన హెయిర్ స్టైల్ అంటే నాకు ఇష్టం. ఈరోజు ఈ ప్యాంట్ ఎందుకు వేసుకొచ్చారో అన్నాడు. మన జై మందారలో వెంకటేష్ బాబు వేసిన ప్యాంట్ రా బాబు, నాకు ఆయన ప్యాంట్స్ అంటే కూడా ఇష్టం. సో స్టైలింగ్ అంటే మన ఇండస్ట్రీలో ఫస్ట్ చూడాల్సింది వెంకటేష్ గారిని. ఆయన స్టైలింగ్ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆయన ఏ కాస్ట్యూమ్ వేసుకొస్తారో, ఏ డిజైన్ వేసుకొస్తారో ఒకవైపు అలా చూస్తూ ఉంటాను. అంత స్టైలింగ్ మెయింటైన్ చేస్తారు వెంకటేష్ గారు. అండ్ అలాగే ఈ సినిమా కోసం ఆయన ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాతో పాటు కథ అనుకున్న దగ్గర నుంచి, వెంకటేష్ గారి గురించి చాలాసార్లు చెప్పాను, నాకు కథలో ఫ్రీడమ్ ఇచ్చేస్తారు. ఎందుకంటే he know Anil something, he can do something అని. అట్ the same time అలా వదిలేయరు. ఎవ్రీడే ఫోన్ చేస్తారు, అనిల్ కరెక్ట్గా వెళ్తుందా, ఆ ఎపిసోడ్ చూసుకో, ఈ ఎపిసోడ్ చూసుకో, లైక్ ఏ టీచర్ నన్ను గైడ్ చేశారు. అండ్ సినిమా రీమిక్స్ జరుగుతున్నా కూడా still he's behind of us. మాకు తెలియని ఒక గురువులాగా మా వెనకున్నారు వెంకటేష్ గారు. ఈ సినిమా సక్సెస్లో రేపు నాకెంత క్రెడిట్ రాబోతుందో మా వెంకటేష్ గారికి అంతే క్రెడిట్ వెళ్ళబోతుంది. So thank you, thank you. And ఈ సంక్రాంతికి వస్తున్నామని నమ్మి నాతో మూడో సినిమా చేస్తున్నారు వెంకటేష్ గారు. ఇది మాకు హ్యాట్రిక్. నాకు మూడో సంక్రాంతి, వెంకటేష్ గారికి చాలా సంక్రాంతులు, నాకు మూడో సంక్రాంతి. ఇది కూడా ఒక హ్యాట్రిక్ సంక్రాంతి మీరు అందరూ చేస్తారని నమ్ముతున్నాను. అండ్ వన్స్ అగైన్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, ప్రేక్షకులకి, రేపు సినిమా చూపోయే ప్రేక్షకులందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, జనవరి ఫోర్టీన్త్ don't miss it. సంక్రాంతికి వస్తున్నాం. హిస్టరీలో సారు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే. Thank you.